ఈ ఆషాఢ మాసంలో కన్యారాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యారాశికి అధిపతి బుధుడు. ఈ బుధుడు కర్కాటక రాశిలో 11వ స్థానంలో సంచారం చేయడం వల్ల, రవితో కూడుకొని ఉండడం వల్ల, మాసాంతంలో వ్యయస్థానంలోకి రావడం వల్ల అనారోగ్య సంబంధ ఇబ్బందులు బాగా కలుగుతాయి కన్యారాశి వాళ్ళకి. జ్వరబాధ, తర్వాత ముఖ్యంగా అంటువ్యాధులు రావడానికి చాలా అవకాశం ఉంటుంది కన్యారాశి వాళ్లకు ఈ ఆషాఢ మాసం అంతా కూడా. ఎందుకంటే కన్యారాశిలోనే కేతు సంచారం నడుస్తూ ఉంది. కేతువు బ్యాక్టీరియా లాంటి క్రిములకు అవకాశం ఇస్తాడు, వాటి వృద్ధిని చెందజేస్తాడు, ఆరోగ్య విషయం లోపల చాలా ఇబ్బంది పెడతాడు. కాబట్టి ఆరోగ్య విషయం లోపల కన్యారాశి వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా మెలగాల్సి ఉంటుంది. ఇక చంద్రుడు సరే 27 రోజులలో ఆయా రాశులలో తిరిగినా కానీ ముఖ్యంగా ఈ చంద్రునికి, బుధునికి చంద్రుడు శత్రువు కాబట్టి మాతృమూలకమైనటువంటి, స్త్రీ మూలకమైనటువంటి ఇబ్బందులు బాగా ఎదుర్కోవాల్సి వస్తుంది కన్యా రాశి వాళ్ళు. వ్యవహార విషయం లోపల, మాట్లాడేటువంటి సందర్భం లోపల చాలా ఆచి తూచి జాగ్రత్తగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయాలి. సాధ్యమైతే మౌనేన కలహం నాస్తి అన్నట్టుగా కన్యారాశి వాళ్ళు స్త్రీల విషయం లోపల ఎంత మౌనంగా ఉంటే అంత గౌరవప్రదంగా వాళ్ళు ఈ మాసాన్ని వెళ్ళదీయగలుగుతారు చంద్రుని ద్వారా, చంద్రుని వల్ల. ఇకపోతే 6వ స్థానంలో శని సంచారం నడుస్తుంది కన్యారాశి వాళ్లకు. చాలా చాలా శుభప్రదమైనటువంటి సంచారం శని వల్ల. వ్యవహార విజయాలు, ముఖ్యంగా కోర్టుకు సంబంధించి, రుణాలకు సంబంధించి, ఇంకా వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలలో చాలా చాలా అనుకూల ఫలితాలు ఇస్తాడు శని కన్యారాశి వాళ్లకు ఈ ఆషాఢ మాసం అంతా కూడా.
ఇంకా ఈ శని 6వ స్థానంలో ఉండడం వల్ల తీర్చాల్సినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో దాదాపుగా తీర్చే ప్రయత్నం చేస్తారు కన్యారాశి వాళ్ళు. శత్రుబాధ పోతుంది. ఇప్పటి వరకు శత్రువులుగా అనుకునే వాళ్ళంతా కూడా మిత్రులుగా అయ్యే అవకాశం ఉంటుంది. ఎటువంటి అభిప్రాయ భేదాలు లేకుండా వాళ్ళు ఈ ఆషాఢమాసంతా కూడా పరస్పరంగా కలిసిమెలిసి తిరుగుతారు మిత్రులతోని. అదేవిధంగా 7వ స్థానంలో రాహు సంచారం వల్ల గృహంలో కలహాలు ఏర్పడడానికి, తర్వాత విద్యకు సంబంధించి లేదా కొనడము అమ్మడము ఏవైతే ఉన్నాయో అవి ఈ మాసంలో వాయిదా వేసుకోవడం మంచిది. ఎందుకంటే 7వ స్థానంలో రాహు వ్యవహార అపజయాన్ని కలిగిస్తాడు, వ్యవహార నష్టాల్ని కలిగిస్తాడు, ధన నష్టాల్ని కలిగిస్తాడు రాహు. కుటుంబ కలహాలకు కూడా అవకాశం ఇస్తాడు రాహు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య 7వ స్థానం భార్యాస్థానం, భర్త స్థానం అంటాం కాబట్టి భార్యాభర్తల మధ్య కూడా అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది ఈ ఆషాఢ మాసం అంతా కూడా. తర్వాత ఇక 9వ స్థానంలో కుజుడు గురు సంచారం నడుస్తుంది ఈ కన్యారాశి వాళ్లకు. 9వ స్థానం భాగ్యస్థానం అంటాం. భాగ్యస్థానంలో గురువు నైసర్గికంగా కూడా గురువు శుభుడు. కాకపోతే గురువుకు బుధుడు శత్రువైనా కానీ రావలసినటువంటి మిత్రుల దగ్గర నుంచి కానీ లేదా ఇంకా వ్యాపార విషయంలో కానీ రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో, అప్పులుగా ఇచ్చినటువంటి ధనం ఏదైతే ఉందో ఈ నెల లోపల వసూలు చేసుకోవడానికి చాలా అనుకూలమైనటువంటి కాలం కన్యారాశి వాళ్లకు. కుజుడు కానీ గురువు కానీ ఇద్దరు కూడా, ముఖ్యంగా కుజుడు భూ రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి రైతులకు, రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి వ్యాపారులకు కొంచెం అనుకూలత కలిగిస్తాడు భాగ్యస్థానంలో ఉన్నటువంటి కుజుడు కన్యారాశి వాళ్లకు. తర్వాత ఇక 11వ స్థానంలో రవి శుక్రుడు సంచారం ఉంటుంది ఈ నెల అంతా కూడా. మాసాంతంలో శుక్రుడు వ్యయస్థానం సింహరాశిలోకి వస్తాడు. కానీ 11వ స్థానంలో రవి ఉండడం వల్ల ఇది ఒక రకంగా బుధాదిత్య యోగము అంటాము.
బుధుడు 11వ స్థానంలో ఉండడము, రవితో కలిసి ఉండడం వల్ల చాలా చాలా పితృసౌఖ్యము, అంటే సంతానం లేని వాళ్లకు కన్సీవ్ అవడానికి కానీ లేదా గర్భిణిలో ఉన్నటువంటి వాళ్లకు పుత్ర సంతానం కలిగేటువంటి అవకాశం ఉంటుంది కన్యారాశి వాళ్లకు ఈ ఆషాఢ మాసంలో. తర్వాత శుక్రుడి వల్ల సినిమా రంగంలో, కళారంగంలో, టీవీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, ముఖ్యంగా స్త్రీలకు చాలా అనుకూలమైనటువంటి కాలం శుక్రుని వల్ల ఈ కన్యారాశి వాళ్లకు ఈ ఆషాఢ మాసం అంతా కూడా. తర్వాత మాసాంతంలో చివరి వారంలో బుధుడు, రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు వ్యయస్థానంలో రావడం వల్ల అక్కడ తిరిగి వ్యాపార విషయాలలో, వ్యవహార విషయాలలో లేదా పెట్టుబడుల విషయంలో, స్పెక్యులేషన్లో చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. పెట్టుబడులకు సరైనటువంటి మాసం కాదు చివరి వారంలో ఆషాఢ మాసంలో కన్యారాశి వాళ్లకు. పెట్టుబడులు పెట్టకుండా స్థిరంగా ఉండడం చాలా అనుకూలమైనటువంటి కాలం ఆషాఢ మాసం కన్యారాశి వాళ్లకు. అయితే ఈ ఆషాఢ మాసంలో కన్యారాశి వాళ్ళు తప్పకుండా నవగ్రహ స్తోత్ర పారాయణం చేసినట్టయితే రాహు వల్ల లేదా ఈ బుధుని వల్ల, తర్వాత కేతు వల్ల జరిగేటువంటి ఆకస్మికమైనటువంటి ధన నష్టాలను పొందకుండా కొంచెం సేఫ్గా ఉండడానికి, జాగ్రత్తగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా నవగ్రహ స్తోత్ర పారాయణం చేయాలని చెప్పి కన్యారాశి వాళ్లకు సూచించడం జరుగుతున్నది.